ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఆహ్, వైల్డ్ కార్డ్స్ అయితే రావడం జరిగింది గదా! అయితే మనం ప్రోమోలో ఒకటి చూసాం. ఒక వీడియో చూసాం. ఏంటి? ఆహ్, మాధురి గారు కళ్యాణ్‌తో గొడవ పడ్డారు. కళ్యాణ్‌కి సపోర్ట్‌గా దివ్య అండగా నిలిచింది. అంతా బానే ఉంది. సరే. అసలు గొడవకు ముందేం జరిగింది? గొడవకు తర్వాత ఏం జరిగింది అనేది తెలిస్తే మనకు గనక క్లారిటీగా పిక్చర్ వచ్చేస్తదన్నమాట. ఎవరిది తప్పు, ఎవరిది తప్పు కాదు, అక్కడ ఏం జరిగింది అని. అయితే ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఆహ్, కుకింగ్ సెషన్‌లో తనుజ, సుమన్ అలాగే ఈ మాధురి గారు, డెమోన్ ఈ నలుగురు కుకింగ్ సెషన్‌లో ఉన్నారు కదా! అయితే ఏమైందంటే ఇక ఈ రేషన్ మేనేజర్ ఏమో దివ్య. రేషన్ మేనేజర్ దివ్య వచ్చి ఇచ్చే వరకు కూడా ఎవరు వంట చేయడానికి లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది కళ్యాణ్. అయితే ఈలోపు ఏమైందంటే సరే అని దివ్య ఏం చేసింది, చాలా సేపు వెయిట్ చేసింది. ఆహ్, ఈ ఈవిడున్నారు కదా మాధురి గారు. ఈ మాధురి గారు ఏమన్నారంటే ఆ మాధురి గారు ఏమన్నారంటే, నేను స్నానం చేస్తే గాని టిఫిన్ గాని, అన్నం గాని చేయను. నేనసల ఆ వంట జోలికి రాను. స్నానం చేయాల్సిందే అని చెప్పేసి ఆవిడ భీష్మించి కూర్చున్నారు. సరే ఆవిడ కూర్చున్నారు కదా అని ఈలోపు సుమన్ గారు ఏం చేశారంటే వంట చే- వంటలో కటింగ్ ఉంటది కదా! బీన్స్ కట్ చేయడము, లేకపోతే పచ్చిమిరపకాయలు కట్ చేయడం అలాంటివి నేను చేస్తానని చెప్పేసి చెప్పారు. అంతా బానే ఉంది. దివ్య కూడా అక్కడ కొన్ని పెట్టేసింది. తను వెళ్ళిపోయింది. స్నానానికెళ్ళింది. అయితే నిజంగా చెప్పాలి అంటే అక్కడ మాధురి వెయిట్ చేసింది. అక్కడ చాలా సేపు వెయిట్ చేసిందావిడ. ఆవిడ వెయిట్ చేశారు. కానీ ఈలోపు కళ్యాణ్ వచ్చాడక్కడికి. కళ్యాణ్ వచ్చి ఏంటి మేడం అంటే ఆహ్, అక్కడ రేషన్ మేనేజర్ లేరు. నేనేం చేయాలి అనంటే ఒక, ఒక ట్- ట్వెంటీ మినిట్స్ దాకా ఆవిడ అక్కడ కూర్చున్నారు. ఈలోపు సుమన్ గారు వచ్చి కటింగ్ చేస్తుంటే ఆవిడ ఏదో కొంచెం గైడెన్స్ ఇచ్చారు. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈలోపు అక్కడికి దివ్య వచ్చింది. దివ్య రాంగ్ దివ్య వచ్చిన ఒక ట్వెంటీ మినిట్స్‌కి మళ్ళీ మాధురి గారు రావటము, వంట స్టార్ట్ చేయడము జరిగింది. అయితే ఈలోపు ఏమైంది? వంట స్టార్ట్ చేయడం జరిగింది గానీ అస్సలు ఒకే ఒక బీన్స్ కూరని దాదాపుగా నలుగురు కలిసి ఒక గంట నుంచి చేస్తానే ఉన్నారన్నమాట. అదే బీన్స్ కూర. అయితే గోధుమ పిండి దోసలు టిఫిన్‌గా చేస్తన్నారు అది లేదు. ఆ! మళ్ళా మధ్యాహ్నానికి ఇంకొక పప్పు చేయాలి, అన్నం వండాలి అది లేదు. సో, ఓన్లీ ఆ బీన్స్ కూర చుట్టూనే అందరూ తిరుగుతున్నారు. అయితే కళ్యాణ్‌కి కళ్యాణ్ కెప్టెన్ కదా! కళ్యాణ్ ఏమన్నాడంటే పక్కకు పిలిచి ఆహ్, మేడం ఇది ఇవాళ లేట్ అయింది. ఇవా- ఇవాళ నుంచి రేపటి నుంచి షెడ్యూల్ ఇలా ఉండదండి. మీరొకసారి రండి మాట్లాడదాం అన్నాడు. యాక్చువల్లీ అంతకన్నా ముందు డెమోన్‌తో కూడా మాట్లాడారు వాళ్ళు. ఓకే. అయితే మాట్లాడదాం అంటే, ఆ! పర్లేదు చెప్పండి నేను వంట చేసుకోవాలి అంటే, అలా కాదండి ఒక్కసారి వినండి. కూర్చోండి మేడం పర్లేదు కూర్చోండి అంటున్నాడు. అంటే ఒక ఫ్రెండ్లీ నేచర్‌గా అంటున్నాడు కళ్యాణ్. అంటుంటే ఆహ్, ఆహ్, అలా కాదు మీరు కూర్చోపోతే ఒప్పుకోరా? అని ఆవిడ గట్టిగా అరిచింది. ఆహ్, మీరలా మాట్లాడితే నేను వేరేలా మాట్లాడాల్సొస్తుందని కళ్యాణ్ అన్నాడు. అంతా అంతా బానే ఉంది. ఓకే. అయితే ఈలోపు ఏమైందంటే ఆహ్, మీరిలా మాట్లాడితే నేను వేరేలా మాట్లాడాల్సొస్తుంది అంటే ఈలోపు ఈవిడెళ్ళిపోయింది. ఎవరు? మాధురి. వెళ్ళిపోయి వంట చేస్తోంది. వంట చేస్తుంటే ఈలోపు ఏమైందంటే గొడవ ముదిరిపోయింది. ఎందుకనంటే ఈ మాధురి అనే ఆవిడ మళ్ళీ అదే టాపిక్ రైజ్ చేసింది. రైజ్ చేస్తే ఆహ్, ఇదేంటిది మీరు గట్టిగా అయితే ఈలోపు దివ్య వచ్చింది. దివ్య వచ్చి ఆమె అనాల్సిన మాటలు ఆమంది. మీరు గంటన్నర నుంచి ఆ బీన్స్ కూరే చేస్తున్నారు. అంటే ఆవిడ ఏం చేయాలి? హెడ్ కుక్‌గా ఇప్పుడు టిఫిన్ ఏంటి? ఆ! ఆహ్, లేకపోతే పోనీ ఆవిడంటే పోనీ కొత్తగా వచ్చారు. డిమాన్ పవన్, తనూజ ఉన్నారు కదా! ఆ వాళ్ళు ఏం చెప్పట్లా. ఇక్కడేమో టిఫిన్ లేట్ అయిపోతుంది. గోధుమ పిండి ఉందిరా బాబు, గోధుమ పిండి దోసలేసుకోవాలని కిందటి రోజే దివ్య చెప్పిందంట. కనీసం ఎవ్వరు లీడ్ తీసుకోవట్లా అక్కడ. బీన్స్ కూరే చేస్తున్నారు అందరూ. అందుకని త- కళ్యాణ్ ఏమన్నాడంటే మీరిలా మాట్లాడకూడదండి అంత అంటే నా నా గొంతే ఇంత నేను ఇలాగే మాట్లాడతానని ఈవిడ మొదలెట్టింది. ఎవరు? ఈవిడ హ్మ్. మాధురి. అయితే కళ్యాణ్ అన్నాడు అయితే నాకు ఇంతే వెటకారం నేను ఇలాగే మాట్లాడతా అంటే అది నా దగ్గర నడవవు అంటే ఇది నా దగ్గర నడవవు అని ఇద్దరు అరుచుకున్నారు. ఈలోపు భరణి గారు చాలా ఆపారన్నమాట ఇద్దరిని. అయితే ఈ డిస్కషన్‌కి ముందు కళ్యాణ్ ఫస్ట్ సారీ చెప్పాడు. చాలా మెచ్చుకోదగిన విషయం ఏంటంటే ఫస్ట్ కళ్యాణ్ సారీ చెప్పేసాడు. సారీ చెప్పి "ఏవండీ మీకు పర్సనల్‌గా హర్ట్ అయ్యుంటే I am really sorry అండి. నేను అసలు ఆ ఉద్దేశంతో అనలేదంటే" మళ్ళీ ఆవిడ స్టార్ట్ చేసింది. మళ్ళీ స్టార్ట్ చేసింది. మళ్ళీ స్టార్ట్ చేసింది. అసలక్కడ గొడవేంటి? ఆవిడ లేట్‌గా వచ్చిందా? దివ్య లేట్‌గా వచ్చిందా? ఇంకెవరైనా లేట్‌గా వచ్చారనేది కాదక్కడ క్వెషను. అక్కడ క్వెషన్ ఏంటంటే కూర్చోండి మేడమ్ అంటే నేను కూర్చోపోతే మీరు ఒప్పుకోరా? అని గేరగా సమాధానం చెప్పడం ఒకటైతే, రెండో పాయింట్ ఏంటంటే కళ్యాణ్ సారీ చెప్పినప్పటికి కూడా వేరేలా మాట్లాడతాడంట. వేరే ఏం మాట్లాడతాడో తెలుసుకుంటా వేరేలా మాట్లాడతాను అంటూ కళ్యాణ్‌ని గుచ్చి గుచ్చి రెచ్చగొట్టి చేస్తే పక్కకు తీసుకెళ్ళి భరణిను, ఇమాన్యుల్ ఏమన్నారంటే "ఏ లేదు లే వదిలేసేయ్ ఆవిడ నాతో కూడా అలాగే బిహేవ్ చేస్తుంది. ఆవిడ తప్పు ఆవిడకి తెలియాలి అంటే నువ్వు ఇప్పుడు తగ్గాలి" అని చెప్పేసి చెప్పారన్నమాట. అయితే కళ్యాణ్ అంటే ఈ అలా అయితే భరణి ఏమంటాడంటే ఆహ్, అదే sir madam sorry madam sorry sorry అంటే అన్న నా తరఫున మీరు సారీ ఎందుకు చెప్తున్నారంటే నువ్వు ఆల్రెడీ చెప్పావు కదా కళ్యాణ్. నీ సారీనే నేను ఆవిడ దగ్గరకి తీసుకెళ్తున్నాను. నువ్వు సారీ చెప్పాను కదా! అని చెప్పేసి అంటే అంత ఇంకా మాట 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 పెరిగిద్ది. అయితే దివ్య వచ్చి అంటుంది "అసలు డెమోన్ పవన్‌కి ఏమైంది? నేను మొత్తం సరుకులు అక్కడ పెట్టెళ్ళాను. తనసలు మాట్లాడట్లేదు. ఉలుకు లేదు పలుకు లేదు. నన్- నా" అయితేట దివ్యని ఎలా చేస్తుందంటేట దివ్య రేషన్ మేనేజర్ కదా! అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఈ బంగాళదుంప తీసుకోవచ్చా అని అడిగితే ఆ! గోధుమ ఆహ్, తీసుకోండి అని ఎవరనాలి? దివ్య అనాలి. ఈమేమంటుందంట? ఇండైరెక్ట్‌గా మాట్లాడుతుందంట దివ్యతో. <smacks lips> అంటే ఆమె ఏంటంటే గొడవలు పెట్టుకోవాలని అక్కడ ఏదో ఇష్- సీ- సీన్ చేయాలనేది ఆమె ఉద్దేశం. అయితే ఏడవడం స్టార్ట్ చేసింది. ఏడవడం స్టార్ట్ చేయంగానే కళ్యాణ్ కొంచెం ఎక్కడో కొంచెం ఇదిగా అనిపించి సర్లే ఎందుకొచ్చిన గొడవ? హౌస్‌లో ఉండాల్సింది హార్మనీ అని చెప్పేసి ఏమన్నాడు? సార్ మేడమ్ సారీ అండి. మిమ్మల్ని పర్సనల్‌గా నేను ఉద్దేశించి కాదు. నా వయసు ఇరవై మూడేళ్ళు. మీరు నా వయసు నా నా ఎక్స్‌పీరియన్స్ ఉంటుంది. నా వయసంత ఎక్స్‌పీరియన్స్ ఉంటది. మీరు ఎన్నో చూసుంటారు. వదిలేసేయండి మేడం ఇదంతా. నేను సారీ హర్ట్ అయ్యుంటే పర్సనల్‌గా హర్ట్ చేయాలని కాదు అని చెప్పేసి అనంగానే ఆవిడ కూల్ అయింది. అంతా బానే ఉంది. తర్వాత ఒక్కతే లోపలికెళ్ళి ఏడ్చుకుంటా ఉంది. అంతా బానే ఉంది. ఓకే. అయిపోయింది. తర్వాత యాక్చువల్లీ అక్కడ ఆహ్, ఈమె దివ్య ఏడవడం స్టార్ట్ చేసింది. ఎందుకు ఎన్- ఎందుకు దివ్య ఏడవడం స్టార్ట్ చేసిందంటే దా- నైట్ నుంచి అంటే ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చి అంటే ఆ ప్రోగ్రామ్ అయిపోయింది కదా! నాగ్ సార్ ప్రోగ్రామ్ అయిపోయింది కదా! ఆ ప్రోగ్రామ్ అయిపోయింది. ఆహ్, ఇంకా వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి భరణి గారు కనీసం దివ్య ఫేస్ కేసి కూడా చూడట్లేదంట. ఏడ్- ఏడ్చేసింది. మీరు నాకు కనీసం నా ఫేస్ కేసి కూడా చూడట్లేదు. నన్ను నాతో కనీసం మాట్లాడట్లేదు. నేను ఏ తప్పు చేశాను? అంత పాపం ఏం చేశాను? అని చెప్పేసి అంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ దివ్య విషయంలో మనం ఒక మాట మాట్లాడుకోవాలి. ఒక హౌస్‌లో ఉన్నప్పుడు ఒకళ్ళ ఒకళ్ళతోనో, ఇద్దరితోనో, పది మందితోనో ఏదో ఒక బాండ్ పెరుగుతది. ఆ బాండ్ అన్ని గేమ్ కోసమే ఆడుతున్నాను అన్- అనడం తప్పు. అయితే ఏ భరణి గారు ఏంటంటే ఆన్ ఆయన అందరూ నువ్వు బాండ్స్ పెంచుకుంటున్నావు, నువ్వు బాండ్స్ పెంచుకుంటున్నావు అనేసరికి ఆయనకింకా ఏం చేయాలో అర్థం కాక సర్లే అని వదిలేసాడాయన. సరే ఇక ఈ గొడవ జరుగుతున్న లోపు ఇమాన్యుల్ వచ్చి ఏవండీ మా కళ్యాణ్ అలా అన్- అనలేదు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. తర్వాత ఏమైందంటే ఆహ్, కళ్యాణ్ వచ్చి అన్న ఆమె చేసిన పద్ధతి నాకస్సలు నచ్చలేదన్న. చాలా ఇదిగా ఉంది. అసలు ఏం మాట్లాడుతుంది ఆవిడ? అంత ర్యాష్‌గా బిహేవ్ చేయడమా? అది ఇది అని చెప్పేసి అంటే ఈవిడ ఇంకా ఏడుపు స్టాపలా కంటిన్యూ చేస్తానే ఉంది. అయితే దీనికన్నా ముందు ఏం జరిగిందంటే ఆయేషాతో చెప్పిందంట ఈ దివ్యల మాధురి. నేను గొడవ పెట్టుకుంటాను. ఇప్పుడు నాకు గొడవ కావాలని ఉంది. క్- చూడాలని ఉంది అని చెప్పేసి. వెంటనే గొడవ పెట్టుకుందంట. అయితే భరణి గారితో అంటుందంట మీరిక్కడ లేకపోతే ఎలాగా పని అవ్వదు కదా! అని మాట్లాడుతుంటే ఆయన నవ్వేసి ఊరుకున్నాడంట. అంటే అందరిని ఆవిడ ట్రిగ్గర్ చేస్తుంది. ట్రిగ్గర్ చేయడంతోనే అందరూ అక్కడ కోపంగా ఫీల్ అవుతుందన్నమాట. అయితే ఇంకా కళ్యాణ్ చెప్పాలి. కళ్యాణ్ అన్నాడు నేనిక్కడ తిట్లు తినడానికిను, ఆవిడ చేత మాటలు పడడానికి నేను రాలేదు. రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు రెస్పెక్ట్ తీసుకోవాలి అని చెప్పేసి అనడం జరిగింది. అయితే ఇంక దివ్య ఏమో దివ్యకి జరిగిన ఎక్స్‌పీరియన్స్ తను చెప్పిందనమాట. మొత్తానికైతే అక్కడ ది మాధురిదైతే మొత్తం తప్పు. ఆవిడ గొడవ కావాలని ఆయేషాకి ముందు చెప్పిందంట. అంటే కావాలని సంజన గారు ఎలాగా దొంగతనం చేస్తానని చెప్పేసి చె- ఆహ్, చేస్తారు చూసారా? అలాగే మాధురి గారు కూడా ఏంటంటే ఆ! ఏంటి?
సంజయ్ కొంచెం ఫన్నీగా ఉంది.
ఆ! ఈవిడ నాకు గొడవ కావాలని చెప్పేసి చేరింది. ఇప్పుడు దొంగతనం అంటే అది వేరే ఫ్రెండ్స్. ఏదో చిన్- చిన్న ప్రాంక్ లాగా ఆవిడ చేసింది. ఈవిడ గొడవలు పెట్టాలనుకుని ఇంత క్యారెక్టర్ మీద కొట్టటం, వేరేలా మాట్లాడతా అనడం, వెళ్ళి ఏడ్చేయటం ఇవన్నీ కరెక్ట్ కాదు కదా! ఇప్పుడు సంజన అలా నిజంగా దొంగతనం చేసినా కూడా తనెప్పుడు ఏడవలేదు. ఏదో ఫ- ఫన్ ఫన్‌గా చేస్తూ ఉండేది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్‌స్క్రైబ్.
అయిపోయింది.